రంగారెడ్డి జిల్లాలోని బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని సర్వే నెంబర్ నూట అరవై ఒకటిలో భూమిని సర్వే చేయాలని కిస్మత్పూర్ కు చెందిన కాంగ్రెస్ నేత మన్నె మోహన్ ముదిరాజ్ డిమాండ్ చేశారు.
అక్కడ దాదాపు పదిహేను ఎకరాల దాకా ఉండవచ్చా అని అంచనా ఉందని అన్నారు. అంతేకాకుండా అక్కడ గతంలో సర్వే చేసి రాళ్లు కూడా హద్దులుగా పాతిన విషయాన్ని మోహన్ ముదిరాజ్ గుర్తు చేశారు. అందువల్ల గండిపేట మండల తహసీల్దార్ తక్షణమే చొరవ తీసుకుని దీనికి సంబంధించి సర్వే చేసి హద్దులు నిర్ణయించాలని చెప్పారు. పక్కనే ప్రైవేట్ స్థలం కూడా ఉందని అన్నారు. అందువల్ల ప్రభుత్వ భూమి అన్యక్రాంతం కాకుండా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత రెవెన్యూ అధికారులదేనని ఆయన స్పష్టం చేశారు. అదేవిధంగా ఎక్కడెక్కడ ప్రభుత్వ భూమి ఖాళీగా ఉందో ఆ భూమిని పేదలకు పంపిణీ చేయాలని కూడా ఆయన మరోవైపు డిమాండ్ చేశారు.
మన బండ్లగూడ కార్పొరేషన్ పరిధిలో మన గండిపేట మండలంలో రాజన్న నియోజకవర్గంలో ఇక్కడ government land one sixty one survey number survey చేయాలి. మరి అది పదిహేను పదహారు ఎకరాల స్థలము అది. మరి దాన్ని సర్వే లేదు, ఏం లేదు, దాన్ని పార్కు చేశారు. మరి ఆ ల్యాండు ఎందుకంటే మన రాయన్న నియోజకవర్గంలో మరి ఎంతోమంది పేద ప్రజలు ఉన్నారు. గవర్నమెంట్ ల్యాండ్ మరి కిస్మత్పూర్లో మరి ఇంకోటి కూడా ఒక ఎకరా ఒక ఎకరా పదమూడు గుంటలు అది కూడా కబ్జా చేశారు. మరి దాన్ని కూడా పేదలకు అరవై గజాల ప్లాట్లు చేసి ఇచ్చే ఏర్పాటు చేయగలరని కోరుతున్నాను. మరి నూట అరవై ఒకటి కూడా దాన్ని సర్వే చేయాలి. పక్కకు ప్రైవేట్ వ్యక్తుల ల్యాండ్ ఉంది. మరి దానికి ఎందుకంటే దానికి వాళ్ళు మరి రేకులు వేశారు. మరి అది మన గవర్నమెంట్ ల్యాండ్లో ఉన్నట్టుగా అనిపిస్తుంది. కాబట్టి దాన్ని మరి ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారో తెలియదు. మరి తహసీల్దార్ గారు దయచేసి దాన్ని సర్వే చేయాలి. టూ థౌజండ్ ఫైవ్ సిక్స్లో సర్వే చేశారు అప్పట్లో. వసుంధర మేడం కడీలు కూడా వాతింది, మేము మేము ఉన్నాం అప్పుడు వాతేటప్పుడు. మరి దాన్ని ఎందుకు అట్లా నిర్లక్ష్యంగా ఇసబెడుతున్నారు? దయచేసి దాన్ని సర్వే చేసి పేదలకు మరి గరీబోళ్ళకు అరవై గజాల స్థలాలు చేసి మరియు ఈ ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి అంటున్నారు. వీటికి కూడా ప్రతి మనిషికి ఐదు వందల మందికి ప్లాట్లు ఇచ్చి ఈ ఐదు వందల మందికి ఇల్లు ఈ ఐదు లక్షల రూపాయలు ఒక్కొక్కరికి చొప్పున ఇవ్వగలరని మన గండిపేట మండలంలో ఎక్కడెక్కడ గవర్నమెంట్ ల్యాండ్లు ఉన్నా ఇదే పరిస్థితి. పేదలకు ప్రతి విలేజ్లో ఐదు ఐదు వందల మందికి ఇళ్ళ పట్టాలు ఇచ్చి ఈ ఐదు లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి అవి ఇస్తే మన కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడూ పేద ప్రజలు రుణపడి ఉంటారు. మరి అదే విధంగా మరి పింఛన్లు, కొత్త పింఛన్లు కూడా చాలామంది అడుగుతున్నారు మాకు. మరి ఇప్పుడు ఈ అరవై రెండు ఏండ్లు అరవై మూడు ఏండ్లు అని వచ్చి మా దగ్గర చెప్తున్నారు. మరి వాళ్ళకు ఆల్రెడీ ప్రజాపాలన కూడా అప్లికేషన్ పెట్టుకున్నారు. మరి ఇప్పటి వరకు కూడా రెండు సంవత్సరాలు అవుతుంది మన కాంగ్రెస్ పార్టీ గెలిచి. మరి అప్పుడు కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. మరి వాళ్ళు ఏ ప్లాట్లు ఇవ్వలే, ఏ రేషన్ కార్డులు ఇవ్వలే, ఏ పింఛన్లు ఇవ్వలే, ఏవి ఇవ్వలే. మన కాంగ్రెస్ పార్టీ వచ్చి ఇస్తుందని చెప్పేసి అందరూ మన అభిమానంతో మన కాంగ్రెస్ పార్టీకి వేశారు. మన సీఎం కాంగ్రెస్ పార్టీ మనిషి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి తొందరగా ఆ పింఛన్లు ఇచ్చే ఏర్పాటు చేయగలరని కోరుతున్నాం. వికలాంగులకు కూడా మా కిస్మత్పూర్లో ప్రవీణ్ అనే అబ్బాయికి పింఛన్ కట్ అయింది. ఆయన హాస్పిటల్లో ఉండే, ఆయన పో పో హాస్పిటల్ నుంచి పింఛన్ దగ్గరికి పోలేక సంతకం పెట్టలేక కట్ అయింది. దయచేసి అతనికి కూడా పింఛన్ ఇచ్చే ఏర్పాటు చేయాలి. మరియు ఇక్కడ మన బండ్లగూడ మున్సిపాలిటీలో మరి లక్షలు పెట్టి ప్లాట్లు కొనుక్కుంటున్నారు, మరి ప్రైవేటు ప్లాట్లు. మరి ఆ ప్లాట్లల్లో లక్షల రూపాయలు పెట్టి మున్సిపల్ నుంచి పర్మిషన్ తీసుకుంటున్నారు. మరి తీసుకోగా కూడా మన గండిపేట రెవెన్యూ సిబ్బంది మరి ఇక్కడ బ ఓంనగర్ కాలనీ కానివ్వండి, బండ్లగూడల ఇక్కడ దర్గా కాలేజ్ కానివ్వండి, సాయిబాబా కాలనీ కానివ్వండి, ఇక్కడ చుట్టుముట్టు గ్రామాలల్లో మరి ఆ ప్లాట్లు కొన్నోళ్ళు పర్మిషన్ తీసుకొని ఇల్లు కట్టుకోవడానికి పోతే బోరు వేస్తుంటే మరి ఆ రెవెన్యూ సిబ్బంది అత వాళ్ళ దగ్గరకు పోయి డిమాండ్ చేసి పర్మిషన్ ఉందా, అది ఉందా, ఇది ఉందా అని చెప్పేసి మరి పదివేల రూపాయలు వాళ్ళ దగ్గర వసూలు చేయడం జరుగుతున్నది. ఎందుకంటే అప్పుడు టీఆర్ఎస్ పీరియడ్లో ఎన్నో లక్ష వేల రూపాయలు వసూలు చేశారు. మరి మన కాంగ్రెస్ పార్టీ వచ్చింది కాబట్టి ఆ డబ్బులు వసూలు చేసే ఏర్పాటు ఉండొద్దు. ఎందుకంటే మన పార్టీకి నష్టము, ఎందుకంటే పార్టీ బదలాము కాబట్టి అలాంటి ఇంకోసారి మన రెవెన్యూ సిబ్బంది తహసీల్దార్ గారు వాళ్ళకి చెప్పాలి. ఎందుకంటే అలాంటి తప్పుడు వ్యవహారంలో పోవద్దు మన రెవెన్యూ సిబ్బంది. దయచేసి ఆ క్యాస్ట్ సర్టిఫికెట్లు కూడా అవి కూడా ఏదున్నా, ఎందుకంటే రేషన్ కార్డులు రేషన్ కార్డులు కూడా లేవు. ఆ రేషన్ కార్డులు కూడా మనకు లేనోళ్ళకు ఇచ్చే ఏర్పాటు చేస్తే బాగుంటుంది. మన్యమోన్ ఎక్స్ వార్డు మెంబర్ కిస్మత్పూర్. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై హింద్.